ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అతిపెద్ద సంఘటనలు మీ జీవితంలో ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే వీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి సంఘటనలు మీ యొక్క లైఫ్లో జరగబోతున్నాయి, ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, అలాగే ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఫోన్ నంబర్ 8897741766. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ కన్యా రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. అలాగే ప్రాక్టికల్ మైండ్ ని కూడా వీరు కలిగి ఉంటారు. ఏ పనికి ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. స్వయంగా ప్రతిభను కలిగి ఉంటారు. అలాగే ఈ కన్యా రాశి వారి యొక్క జీవితంలో తక్కువ పెట్టుబడితో అధిక లాభాలు పొందాలని చూస్తారు. కానీ వీరికి అది సాధ్యం కాదు. అధిక శ్రమతోనే ధనార్జన అనేది వీరికి చేకూరుతుంది. ఇతరులకు సహకరించేందుకు ముందుండే ఈ కన్యారాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే వారిని గౌరవిస్తారు. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం జరిగినా కానీ వీరికి సమాచారం మాత్రం ఖచ్చితంగా అందుతుంది. కొత్తగా ఏ విషయాన్నైనా ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచిస్తారు. అంత సులభంగా ఏ కార్యాన్ని మొదలు పెట్టరు. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ తీసుకుంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి ఒక వ్యక్తిని మీరు కలుసుకుంటారు. అలాగే చాలా రోజుల నుండి ఒక అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మిమ్మల్ని బాధ పెట్టినటువంటి ఒక వ్యక్తిపైన మీరు ప్రతీకార వాంఛతో రగిలిపోతున్నారు. ఈరోజు దినఫలాల్లో వారికి గుణపాఠం చెప్పేటటువంటి ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడనే చెప్పుకోవాలి. అలాగే ఈ కన్యారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇదివరకు చాలా కాలం నుండి ఒక వ్యక్తి వల్ల మీరు చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ వ్యక్తి ఈ రోజు దినఫలాల ప్రకారం అనుకోకుండా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని ఊహించని సంఘటనలు ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. కానీ ముఖ్యంగా మీ యొక్క ఇరుగు పొరుగున ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్లో ఒకరు మీపైన కుళ్ళును, అసూయను పెంచుకున్నారు. మీరు ఏదైనా సాధిస్తే ఓర్వలేరు. అలాగే ఆర్థికంగా మీరు నిలదొక్కుంటుంటే చూసి తట్టుకోలేరు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు నష్టం జరుగుతుంది. ఎందుకంటే వారు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు మిమ్మల్ని ఆర్థికంగా కిందకి తొక్కాలా అని కానీ, లేదా నలుగురిలో మీ పేరును బ్లేమ్ చేయాలా అని కానీ వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల ఈ కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో వారి వల్ల మీకు ఒక పెద్ద కీడు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా ఇస్తుంది. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయం గడపండి. అలాగే శివ భగవానుడికి మీ యొక్క మనసులో ఉన్నటువంటి ప్రతి బాధను కూడా చెప్పుకోండి. ఆ బోలాశంకరుడు మీరు కోరిన కోరికలు అన్ని కూడా తీరుస్తాడు. అలాగే మీ యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతూ వస్తున్నారో ఆ సమస్యలకి పరిష్కారం కూడా ఖచ్చితంగా చూపిస్తాడు. అలాగే ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, ఫిబ్రవరి 8వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి,